అందరికీ నమస్కారము. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని వ్రతాలలోనూ ఉత్తమమగు వ్రతాన్ని, భక్తిముక్తి ప్రదాయకమైన దానిని తెలుపమని కోరెను. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతాన్ని, దాని విశేషాలను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించవలనని తెలిసి కానీ తెలియక కానీ ఒక్కమారు చేసినా యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని ఈ క్రింది కథను వినిపించెను. ఒక గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. పశువులను వేటాడి కుటుంబాన్ని పోషించేవాడు. ఒక షావుకారు దగ్గర అప్పు తీసుకుని సమయానికి చెల్లించలేకపోయాడు. కోపంతో షావుకారు వేటగాడిని శివమఠంలో ఖైదు చేశాడు. అదృష్టవశాత్తు ఆ రోజు శివరాత్రి. వేటగాడు శివుణ్ణి గురించి ధర్మపురాణాలు వినసాగాడు. సాయంత్రం కాగానే షావుకారు తన దగ్గరకు పిలిచి అప్పు విషయమై మాట్లాడాడు. వేటగాడు రేపు మీ బాకీ అంతా తీరుస్తాను అని చెప్పి చెర నుంచి విముక్తి పొందాడు. మామూలు ప్రకారం అడవిలో వేటకు వెళ్ళాడు. రోజంతా బందీగా ఉండడంతో ఆకలి బాధించింది. వేటగాడు ఒక బిల్వ వృక్షం నీడలో విడిది చేశాడు. ఆ చెట్టు నీడలో శివలింగము బిల్వపత్రాలతో కప్పబడి ఉంది. వేటగాడికి అది తెలియదు. చెట్టు కొమ్మలను విరిస్తే అవి శివలింగం మీద పడ్డాయి. ఈ విధంగా శివునికి బిల్వార్చన ఉపవాసం అయినది. రాత్రి ఒక జాము గడిచాక గర్భిణి అయిన ఒక లేడి చెరువులో నీరు త్రాగడానికి వచ్చింది. వేటగాడు వెంటనే బాణం సంధించాడు. లేడి ఇలా అంది, నేను గర్భిణిని, త్వరలో బిడ్డను కంటాను. నువ్వు ఒక్కసారే రెండు జీవులను హత్య చేయడం మంచిది కాదు. నేను నా బిడ్డను కన్న వెంటనే నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నన్ను చంపవచ్చు. వేటగాడు బాణం సడలించాడు. లేడి అడవి దబ్బుల్లోనికి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి మరో లేడి అటుగా వచ్చింది. వేటగాడు ఆనందించాడు. లేడి తనకు దగ్గరగా రాగానే బాణం సంధించాడు. అది చూసి లేడి వినయంగా అంది, ఇప్పుడే నేను ఋతుక్రమం నివృత్తి అయి ఉన్నాను. కామాతుర విరహిణిని. నా ప్రియుడు కనిపించలేదు. వాని కోసం వెతుకుతున్నాను. నా ప్రియుడిని కలిశాక నీ దగ్గరకు తప్పక వస్తాను. వేటగాడు ఆ లేడిని వదిలేశాడు. రెండుసార్లు అవకాశం పోయింది అని నెత్తి బాదుకున్నాడు. విచారంలో మునిగాడు. రాత్రి చివరి జాము నడుస్తోంది. అప్పుడు వేరొక లేడి తన పిల్లలతో పాటు అటువైపు వచ్చింది. వేటగానికి ఇది సువర్ణ అవకాశము. ఆలస్యం చేయకుండా బాణం సంధించాడు. బాణం వదలబోతూ ఉండగా లేడి అంది, మహానుభావ, నేను మా పిల్లలను తండ్రికి అప్పగించి వస్తాను. అప్పుడు నన్ను చంపవచ్చు. వేటగాడు నవ్వాడు. ఎదురుగా వచ్చిన అదృష్టాన్ని వదులుకుంటానా? నేనంత మూర్ఖుడిని కాను. ఇంతకుముందు రెండు లేళ్లను వదిలేశాను. నా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. లేడి అన్నది, నీ పిల్లల మీద మమకారం నిన్ను ఎలా బాధిస్తుందో నా పిల్లలపై మమకారం నన్ను అలానే వేధిస్తోంది. అందుకనే నా సంతానం కోసం కొద్దిసేపు జీవనదానం అర్చిస్తున్నాను. నన్ను నమ్ము. నేను వీళ్లను వాళ్ళ తండ్రికి అప్పజెప్పి వెంటనే వచ్చేస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను. నా మాట నమ్ము అని వేడుకుంది లేడి. లేడి దీన పర్వానికి వేటగానిలో జాలి కలిగింది. ఆ లేడిని వెళ్ళనిచ్చాడు. ఏమీ తోచక బిల్వవృక్షం ఆకులు తుంచివేయసాగాడు. తెలతెలవారుతూ ఉండగా బలిష్టమైన ఒక లేడి అటుగా వచ్చింది. దీన్ని తప్పక వేటాడాలి అనుకున్నాడు. వేటగాడు బాణం సంధించడం చూసిన లేడి అమిత వినయంగా ఇలా అంది. సోదరా, నాకంటే ముందు వచ్చిన లేళ్లను పిల్లలను చంపి ఉంటే నన్ను చంపడానికి ఆలస్యం చేయకు. ఎందుకంటే వారి వియోగంతో నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను. నేను ఆ లేళ్లకు భర్తను. నువ్వు వారికి జీవితం ఇచ్చినట్లయితే నాకు జీవనదానం చెయ్యి. నేను వాళ్లను ఒక్కసారి కళ్ళతో చూసి తిరిగి నీ దగ్గరకు వస్తాను. అప్పుడు చంపు అన్నది. మగలేడి మాటలు వినగానే వేటగానికి రాత్రి జరిగిన ఘటనలన్నీ గుర్తుకు వచ్చాయి. జరిగినదంతా మగలేడికి చెప్పాడు. అప్పుడది ఇలా అన్నది. నా ముగ్గురు భార్యలు ప్రతిజ్ఞ చేసి వెళ్ళారు. నేను చనిపోతే వారు ధర్మం పాటించలేరు. వాళ్లను విశ్వాసపాత్రులుగా నమ్మి ఎలా పంపావో నన్ను అలానే నమ్ము. నేను అందరినీ తీసుకొని నీ దగ్గరకు తప్పక వస్తాను అన్నది. ఉపవాసం, జాగరణ, బిల్వార్చన వీటన్నిటి వల్ల వేటగాని మనసు నిర్మలమైనది. ధనుర్బాణాలు చేతిలో నుంచి జారిపోయాయి. మహాదేవుని కరుణతో అతని హృదయంలో హింస తొలగి కరుణ స్థిరపడ్డది. గడిచిన దానికి దుఃఖించాడు. లేడి కుటుంబం తిరిగి వచ్చింది. అడవి జంతువులలో సత్యనిష్ట, సాత్విక తత్వము, సామూహిక ప్రేమ భావన చూసి వేటగాడు సిగ్గుపడ్డాడు. లేడి కుటుంబాన్ని చంపలేదు. అతని కఠోర హృదయం కోమలంగా మారింది. మనసులో హింస తొలగి దయ నిండింది. ఈ ఘటనను తిలకిస్తున్న దేవలోకం పుష్పవర్షం కురిపించింది. వేటగాడు, లేళ్లు మోక్షం పొందారు.